ఒక దగ్గర ఎన్కౌంటర్ చేసి హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు he speak like this.
హ్మ్.
ఇప్పుడు ఎవరినైతే చంపామో వాళ్ళు మానవ హక్కులకి ఇబ్బంది కలుగుతారు, వాళ్ళని చంపినందుకు మేమేం ఫీల్ అవ్వట్లేదు.
హ్మ్.
బట్ అయినా సరే మీరు మమ్మల్ని పనిష్ చేయాలనుకుంటే జంతువుల్ని శిక్షించే చట్టాలు ఉన్నాయి చూసారా, ఆ చట్టాల నుంచి మమ్మల్ని పనిష్ చేయండి అంటాడు. So he is very clear in his thought.
Correct.
ముఖ్యంగా మనం మాట్లాడాల్సింది క్యారెక్టర్స్. 4 main characters in this film are adapted from Ramayanam.
హ్మ్.
Firstly lead character DCP Ramachandra, రాముడు క్యారెక్టరైజేషన్లో ఉంటుంది. పవర్ఫుల్ అండ్ ధర్మ సంస్థాపనకై అసుర సంహారంలా క్రిమినల్స్ని ఎన్కౌంటర్ చేస్తాడు. అండ్ మాయా సీత క్యారెక్టరైజేషన్లో ఉంటుంది. Dignified and pure at heart, fully committed her love for Ramachandra. Villains ఇద్దరు, దాస్ అండ్ పండా.
అవును. అవును.
దాస్ క్యారెక్టరైజేషన్ కొంచెం మనకి కుంభకర్ణుడు క్యారెక్టరైజేషన్ అనుకోవచ్చు.
హ్మ్.
దాస్ని చంపేసిన తర్వాతే పండా కోపంతో మాయని తీసుకొని వచ్చేస్తాడు.
అవును. తీసుకొచ్చేస్తాడు. అవును.
Panda character will be like రావణాసురుడు. అంటే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసుకు ఎత్తుకొచ్చేసినా సరే ఆ అమ్మాయిని బలవంతంగా లోబరుచుకోకూడదు అమ్మాయిని అని చెప్పేసి తన క్యారెక్టర్ని ప్రజెంట్ చేసుకుంటాడు.
అవును.
సో ఈ 4 క్యారెక్టర్స్ రామాయణం నుంచి అడాప్ట్ చేసుకున్నారు అన్నట్టు అనిపిస్తుంది నాకు.
ఆ! ఓహ్! యాక్చువల్లీ నువ్వు ఇప్పుడు చెప్తుంటే నేను రిలేట్ చేసుకుంటున్నా. కరెక్టే కదా! ఇది చెప్తుంది కరెక్టే అని.